ఎలక్షన్ ఎన్నికల ప్రచారం చివరి రోజు సందర్భంగా ఇవాళ వేలేరు మండల కేంద్రంలో ర్యాలీ చేయడం జరిగింది. గత నెల రోజులుగా మేము ప్రచారం చేస్తున్నాం. ప్రతి ఊరు ఊరు వాడ వాడ తిరిగినాము. ఆ అనుభవంతో చెప్తున్న మాటలు ఇవి. ఏ నోట విన్నా ఏ మాట విన్నా నరేంద్ర మోడీ గారికి మా మద్దతు ఉంటుందనే శబ్దం అనేది ఇవాళ దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా వ్యాపించి వ్యాపించి ఇవాళ మన వరంగల్ కూడా స్ప్రెడ్ స్ప్రెడ్ కావడం జరిగింది. అందులో భాగంగా భాగంగా మేము మాట్లాడడం జరిగింది. ఇవాళ మరొకసారి మండల ప్రజలకు గుర్తు చేస్తున్నాం. మేము అందరికీ తెలిసి గుర్తు చేస్తున్నాము. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వల్ల మన ఇంటి ముందు చెట్టు కూడా డబ్బులు ఇచ్చింది నరేంద్ర మోడీ గారు. మన ఇంటి వెనుక బాత్రూమ్కు డబ్బులు ఇచ్చింది నరేంద్ర మోడీ గారు. మన ఇంట్లో గ్యాస్ ఇచ్చింది కూడా నరేంద్ర మోడీ గారు. మన ఇంటి ముందట సీసీ రోడ్డుకి డబ్బులు ఇచ్చింది నరేంద్ర మోడీ గారు. మన గ్రామీణ సడక్ యోజన కింద డాంబర్ రోడ్డుకు బీటీ రోడ్డుకు డబ్బులు ఇచ్చింది నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా మన పోలుకి ఎల్ఈడి బల్బులు కేటాయించింది కూడా కేటాయించింది నరేంద్ర మోడీ గారు. అంతేకాకుండా రేషన్ షాపులో బియ్యం ఇచ్చింది కూడా నరేంద్ర మోడీ గారు. మనం గత గత పది పదిహేను సంవత్సరాలు గమనించి చూస్తే ఇవాళ ఎన్టీఆర్ గారు ఐదు రూపాయల కిలో బియ్యం ఇస్తే దేవుడు అని మొక్కినాం. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు రెండు రూపాయల కిలో బియ్యం ఇస్తే మహానాయకుడు అనుకున్నాం. అటువంటిది ఇవాళ ఇన్ని సంవత్సరాలుగా ఉచిత బియ్యం ఇస్తూ మరో ఐదు సంవత్సరాలు కూడా ఉచితంగా బి బియ్యం ఇస్తానని బియ్యం ఇస్తామని హామీ ఇచ్చిన నరేంద్ర మోడీ గారిని ఒక అవతార పురుషుడిగా భావించాలి అని భావించాలి అనే సందర్భంగా తెలి తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇవాళ కొత్తగా ఏర్పడిన గ్రామ పంచాయతీలకు భవనాన్ని భవన భవనానికి డబ్బులు కేటాయించింది నరేంద్ర మోడీ గారు. ఇవాళ శ్మశాన వాటికకు డబ్బులు కేటాయించింది నరేంద్ర మోడీ గారు. డంపింగ్ యార్డుకు డబ్బులు కేటాయించిన నరేంద్ర మోడీ గారు. అంతేకాకుండా చెత్తకు చెత్త ఎత్తి పారేసేందుకు ట్రాక్టర్ కావచ్చు, మూడు గిరల బండి కావచ్చు డబ్బులు కేటాయించి నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు. అంతేకాకుండా నర్సరీకి డబ్బులు కేటాయించి నరేంద్ర మోడీ గారు. ఇవాళ వంద రోజుల పనికి పనికి కరువు పనికి కూడా డబ్బులు కేటాయించి నరేంద్ర మోడీ గారు. నూట యాభై రూపాయలు ఉన్న కూలీ వేతనాన్ని మూడు వందల రూపాయలకి మూడు వందల రూపాయల వరకు తీసుకెళ్ళింది నరేంద్ర మోడీ గారు. అంతేకాకుండా రోడ్డుకి ఇరువైపులా ఉన్న చెట్టు ఇరువైపులా చెట్లకు నీళ్లు నీళ్లు పోపిస్తున్నది కూడా నరేంద్ర మోడీ గారు. అంతేకాకుండా ఇవి ఒక సగటు గ్రామీణ ప్రాంతంలో చేసినటువంటి అభివృద్ధి. అంతేకాకుండా మన జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఈ యొక్క వరంగల్ హన్మకొండ సిటీని హరిత సిటీకి కింద డబ్బులు కేటాయించింది నరేంద్ర మోడీ గారు. స్మార్ట్ సిటీ కింద డబ్బులు కేటాయించింది నరేంద్ర మోడీ గారు. అమృత్ సిటీ కింద డబ్బులు కేటాయించింది నరేంద్ర మోడీ గారు. అంతేకాకుండా ఇవాళ మన భద్రకాళి టెంపుల్కు భద్రకాళి టెంపుల్కు డబ్బులు కేటాయించింది, వెయ్యి స్తంభాల గుడికి డబ్బులు కేటాయించింది, కిమ్స్లో కిమ్స్ పునరుద్ధరణలో భాగంగా డబ్బులు కేటాయించింది నరేంద్ర మోడీ గారు. అంతే అంతేకాకుండా గత డెబ్బై సంవత్సరాలుగా రైల్వే కోచ్ అనే రైల్వే రైల్వే కోచ్ పెండింగ్లో ఉన్న దాన్ని మన కేసీఆర్ గవర్నమెంట్ నిర్లక్ష్యం చేసినా నిర్లక్ష్యం చేసినా కూడా మళ్ళీ వ్యాగన్ వ్యాగన్ మిషన్ యూనిట్ అనేది రైల్వే వ్యాగన్ యూనిట్ల తయారీ కేంద్రాన్ని కూడా ఇవాళ కాజీపేట కేటాయించి ఈ యొక్క సిటీ యొక్క సిటీ యొక్క రుణాన్ని తీర్చుకుంటున్నది కూడా నరేంద్ర మోడీ గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి కాబట్టి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తర్వాత మళ్ళీ నలభై సంవత్సరాలకి ఈ యొక్క పార్లమెంట్ గెలిచేందుకు అవకాశం వచ్చింది అవకాశం వచ్చింది. అటువంటి వాతావరణం ఈరోజు స్పష్టంగా కనబడుతుంది అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొకసారి మండల ప్రజలకు చేతులు జోడించి నమస్కరించి నమస్కరించి చెప్తున్నాము, మీ మా యొక్క పార్టీ యొక్క భవిష్యత్తు, కార్యకర్తల యొక్క భవిష్యత్తు, వాళ్ళు కాలు కాలు కాలుకు బలపం కట్టుకొని ప్రతి ఊరు ఊరు వాడ వాడ తిరుగుతున్నారు. వారి కష్టానికి ఫలితం మీ చేతుల్లో ఉందనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను. తప్పకుండా న్యాయం వైపు, ధర్మం వైపు, నరేంద్ర మోడీ వైపు మీ మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.